ఎంత అడుగుతే పోతామా?
అవును, అమ్మగారు అయితే చిల్లర తీసి పెడుతున్నారు.
నెట్లో పెడతాం. ఎందుకు కానీ
వేరేగా కించపరిచి అయితే లేదు. Hi friends, welcome to tribal vlogger YouTube channel. Friends, ఈరోజు అయితే మాకు పండగ సంత అనమాట. సో మాకు ఎప్పుడూ ఉండే సంతే కానీ ఈ రోజు అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. పక్కన ఉన్నారు కదా, ఎవరు అనుకుంటున్నారా? మా అమ్మగారు అనమాట. సో ఈ రోజు అయితే పండగ సంతకి వెళ్తున్నాము. పండక్కి ఏవైతే కొనాలో అవి అమ్మగారికి అయితే నేను కొనిస్తాను. అవి మీకు వీడియో రూపంలో చూపిస్తాను. పండగ సంత అంటే ఏంటో కాదు, మా ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ బట్టలు అనేది కొనుక్కోవడం జరుగుతుంది. ఇది ఇటుకల పండగ అనమాట. సో ఇటుకల పండగ అంటే మాకు చాలా పెద్ద పండగ. సో దానికైతే ఇప్పుడు బట్టలు తీసుకోవడం కానీ ఏవేవో ఉంటాయి కదా పండగకి సంబంధించినవి, బుట్టలు కానీ లేదంటే తట్ట కానీ ఇలాంటివి తీసుకుంటామా, అవి కూడా తీసుకునేది వీడియో రూపంలో చూపిస్తాము. సరే, ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. అలాగే మా సంతను కూడా పూర్తిగా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము హుకుంపేట రీచ్ అయ్యామన్నమాట. చూడండి, కనిపి మాకు వారపు సంత అయితే ఇదే అనమాట. ఎందుకంటే ప్రతి శనివారం అనేది మాకు సంత జరుగుతుంది. నిత్యావసరాల సరుకుల కోసం అయితే ప్రతి వారం ఇక్కడే వచ్చి తీసుకుంటాం అనమాట. ఈ వారపు సంతలో మినిమం ఫిఫ్టీ కేఎం నుంచి డిస్టెన్స్ నుంచి కూడా వస్తారనమాట. ఇక్కడైతే మెయిన్ మార్కెట్ ఇదే అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము బుట్లు తీసుకోవడానికి వచ్చాము. ఫ్రెండ్స్, మేమైతే నిత్యావసరాలకు ఉపయోగించుకునేవి అయితే ఇవే అనమాట. సో ఇవైతే బుట్లు అమ్మగారు అయితే చూస్తుంది పట్టుకెళ్ళడానికి. ఇది చూడండి, ఇవైతే చేటలు అనమాట. ఎవరికి దూడవారు ఉన్నావా అమ్మ? ఎంత అమ్మ ఇది? ఆ నూట పదియా?
అదే ఎంత దూరం నేను
చూ చూడండి అమ్మ, తగ్గించండి. మరీ ఇంత రేట్ చెప్పేస్తే ఎలాగా?
ఏమలా
వంద రూపాయలు అంటాం కానీ కొంచెం తగ్గించమ్మా మరి, కొంచెం ఆ చూసి చెప్పండి కదా.
మీరు కూడా చూసి చెప్పు కదా. ఎంత అడుగుతే పోతామా?
అవును,
నలభై ఇస్తాం.
మరీ అంత చిన్నదమ్మా నలభైకి?
మరి
అవును
లేమా డెబ్బై అయిపోని.
సరే ఎనభైకి వేసేయండి అమ్మ, అయితే పది రూపాయలు తగ్గించండి. ఆ చిల్లరా? మొత్తానికి ఇదైతే ఎనభై రూపాయలు తీసుకున్నాము, చిల్లర లేదంటున్నారు. మరి అమ్మగారు అయితే చిల్లర తీసి పెడుతున్నారు. ఎక్కువ మా ఏజెంట్ ప్రాంతంలో ఇటువంటి దగ్గరే డబ్బులు అనేది పట్టుకుంటారు అనమాట. ఇవి తట్ట ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్, చూడండి అన్న తట్టల రేట్ ఎలాగనా? ఒకటి ఎంత?
అలా చెప్పకూడదు తల్లి. ఆయన ఏదో అడుగుతాడు,
ఆ లేదు లేదు మేము తీసుకుంటాం కదా,
నెట్లో పెడతావు.
లేదులే, దాయాణం ఎందుకు కానీ
నెట్లో పెడతామంటే అంటే మా ఆచారాలు ఇలాగుంటాయని పెడతామని, అంతేగాని మిమ్మల్ని వేరేగా కించపరిచి అయితే లేదు.
ఆ, అలాగైతే పర్లేదు. ఆ అదే కదా నేను అంటాను. మరి మీ ఊర్లో తీయొచ్చు కదా.
మీ ఊరు వారికి తీసేయి కనిపెట్టే.
ఆ ఊరు వాళ్ళకి తీస్తాము, కానీ సంతల్లో ఎలాగుంటుందో తెలియదు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, మాకైతే అంటే వీడియో పరంగా చేసినా కొందరు భయపడతారు అనమాట, అందుకనే వేరే విధంగా అయితే కాదు.
నువ్వెక్కడో మోసి పెడేస్తావు అది.
ఎక్కడో మోసి పెట్టానమ్మా. ఫ్రెండ్స్ మేమైతే తట్ట ఒకటి తీసుకుంటున్నాం, ఇంట్లో వాడుకోవడానికి అయితే మాకు అవసరం అనమాట.
లేదు, బయలుదేరేద్దాం.
ఎంత అమ్మా? నలభై ఐదా?
నలభై రూపాయలకి వస్తుంది.
ఆ చూడండి అమ్మా, తగ్గించండి, మరీ అంత రేట్ చెప్.
సున్నా బుట్టి కదా.
కొన్ని రేటుకి అమ్మేస్తున్నాను.
అవును
కొన్నవే నలభై రూపాయలు కొన్నిది అది.
తగ్గించండి అమ్మా, ముప్పై రూపాయలు తీసుకోండి. ఫ్రెండ్స్ మేమైతే రెండు చిన్న చిన్న బుట్లను తీసుకున్నాము. అదేమొచ్చి ఒకటైతే నలభై రూపాయలు చొప్పున పడింది అనమాట. ఇది చెప్పు రేట్
నూట నలభై చెప్పడం నూట ముప్పై.
నూట ముప్పయా? అంటే ఇవి మాకు ఎప్పుడు నిత్యావసరాలకు ఉపయోగపడేవి అనమాట. ప్రతిరోజు మేము వాడుకునేవి ఇవి.
ఇది గెత్తం మోసుకోవచ్చు, చింతపండు కానీ లేకపోతే ఏమైనా కాయగూరలు కానీ తెచ్చి అమ్ముకోవచ్చు, అన్నిటికీ ఉపయోగపడుతుంది.
మొత్తం అయితే నూట నూట ముప్పై రూపాయలు పడింది.
ఈ సీజన్లో పంట పనిచేస్తుంది బాబు.
ఆ
ఇప్పుడు దుంపల సీజన్లో దుంపలు తెచ్చి అమ్ముకోవచ్చు. ఆ ఎర్ర దుంపల సీజన్లో ఎర్ర దుంపలు, తీగలు చిన్న తీగ దుంపలు వస్తాయా అవి కూడా తెచ్చి గంపతోట అయితేనే ఎక్కువగా కనిపిస్తాయి, అమ్ముకోవడానికి వీలుబాటుగా ఉంటది, ఎక్కువగా కనిపిస్తది, డబ్బులు వస్తాయి.
ఆ అవును ఆ అవునా
అదే బస్తాతో పట్టుకోవచ్చు అనుకో ముప్పై ముప్పై ఐదు రూపాయలకి ఇచ్చేయాలి.
అవును
గంపతో అనుకో యాభై ఐదు అరవై రూపాయలు పడుతుంది కేజీ.
అవునా.
మింగే ಇಲ್ಲಿ కమ్మకిద్దరు కదా, డబ్బు లేకపోతే అప్పటే సామాన్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు వర్క్ చేస్తారు కదా, దీనికైతే ఎంతో కొంత దీంట్లో ఉన్న ఉల్లిపాయలు గాని సంథింగ్ కారం గాని మిరపకాయలు గాని ఇస్తారంట. ఒకప్పుడు మా అమ్మగారు కూడా ఇలాగే పని చేసేవాళ్ళు. చూస్తున్నారు కదా, ఇదైతే స్టీల్ కి సంబంధించింది అనమాట. బిందెలకి స్టీల్ గాని, కంచి బిందెలు గాని, తర్వాత సిల్వర్ బిందెలు గాని ఇవన్నీ ఇందులో దొరుకుతాయి. ఇదైతే అడుగుదాం అన్న, ఎంత అనేది?
మూడు బేరం చేస్తే కూడా మూడు ఎనభై గురించి అంటే మూడు వందలు.
మూడు వందలా? బేరం అయితే మూడు ఎనభైయా?
మూడు ఎనభై.
మొత్తానికి బిందెనైతే మూడు వందల రూపాయలు తీసుకున్నాం అనమాట. చూడండి, డబ్బులు అయితే ఇస్తున్నాము. కాదు, ఇది మీదేనా? ఎంతెంత పడుతుంది అన్న ఇది ఒకటి?
ఇదా?
ఆ ఇది
ఇది ఒకటి మూడు వేలు పడుతుంది.
మూడు వేలా?
అది అది ఆరు ఐదు
ఇది ఆరు ఐదా? ఇది స్టీల్ తో చేసిందా? అది అది మట్టి కుండతో చేసిందా? ఇది డప్పు ఎంత పడుతుంది? మూడు వేలా? డప్పు ఇవైతే చాలా కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నారు. ఇంతకు ముందు అయితే తక్కువే ఉండేది. స్వయంగా ఇంట్లోనే కూడా తయారు చేసుకునే వాళ్ళు అనమాట. సో దీంతో అయితే బాజా అనేది కొంచెం వాయించి మనం చెప్దాము ఎలా ఉంటుందో, మీరు చూస్తారు కదా. ఫ్రెండ్స్ ఇదే అనమాట మేము ఎప్పుడు తీసుకుంటాము. అన్నా బాగున్నారా?
ఆ బాల్ తింటాముడు. ఏం తమ్ముడు వీడియో తీసొద్దు.
ఆ మన సంత గురించి నా వీడియో చేస్తున్నాను.
ఈ చొక్కాలు అయితే సెకండ్స్ అనమాట. సో మేమైతే ఎప్పుడు వీటినే వాడుతూ ఉంటాం అన్న దగ్గర.
మేము ఎప్పుడు తీసుకుంటాం కదా కుండలు అనేది ఇందులో అనమాట. చూడండి కుండలు అయితే మేము ఎప్పుడు ట్రైబల్స్ అయితే ఇవే వాడతారు ఎక్కువగాను కుండలు. అమ్మ బాగున్నారా? ఫ్రెండ్స్ ఇవైతే ఎప్పుడు టెంపుల్స్ కానీ ఇంట్లో మొక్కుబడులు కానీ యూజ్ చేసుకుంటారు అనమాట, దీపాలు పెట్టుకోవడానికి.
ఇక్కడైతే వేడి వేడి బజ్జీలు వేస్తున్నారు అనమాట చూడండి. ఆ అంటికాయ బజ్జీ ఇవ్వండి, ఒక నాలుగు ఇవ్వండి. ఫ్రెండ్స్ మేమైతే ఇవే తింటాము, మా చిన్నతనం నుంచి మేము తినేవి అనమాట. సో చూసే వాళ్ళందరూ అంటే తప్పు కామెంట్ మాత్రం చేయకండి. ఇక్కడైతే చూడండి కొబ్బరికాయలకి చాలా గిరాకీ ఉందన్నమాట. అన్న ఎంత నా కాయ? పదిహేను రూపాయలా? పదిహేను రూపాయలు అంట. మరి తప్పదు తీసుకోవాలి, మాకైతే అవసరం కాబట్టి. ఫ్రెండ్స్ అమ్మకైతే ఇప్పుడు గాజులు పెట్టడానికి తీసుకొచ్చాము చూడండి. అమ్మకి మట్టి గాజులు అనమాట చూడండి. అమ్మ ఈ గాజులు తీసేసి అవి పెట్టండి, అవి తీసేసి పెట్టండి. సరే ఏం లేదు అతడిది ఉండమ్మా, ఎలా వేసుకుంటుంది చూస్తుంది కదా.
ఇది పెద్దదేమో.
సైజ్ చూడు ఇది.
ఇది సరిపోతుంది కానీ అబ్బా ఇది ఇక్కడ చాలని, ఇక్కడ అంత చాలుతాను కానీ ఇక్కడ చాలను.
అదే
అబ్బా నొప్పి చాలనమ్మా. గాజులు నొప్పి నేను కూడా.
ఫ్రెండ్స్ చూడండి అమ్మకైతే కోసుకుని పోయింది అనమాట, బ్లడ్ వచ్చింది. సో ఇవి వంద రూపాయలు అనమాట గాజులు అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము నెత్తళ్ళు తీసుకోవడానికి వచ్చాము చూడండి, నెత్తళ్ళు వేసుకుంటాం. మాకైతే నెత్తళ్ళు చాలా ఇష్టపడి తింటాము.
అమ్మా ఎత్త బా
ఏడిది లేదమ్మా, సెల్లు సెల్లు యాభై రూపాయలు కట్టండి అమ్మా. యాభై.
రోజు ఇక్కడ వచ్చేది కానీ ఇప్పుడు సంతకి వచ్చేస్తుంది బాబాయ్. మా అబ్బాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మా ఇంటికి చేరుకున్నాం అనమాట. దరిదాపు ఐదున్నర అవుతుంటది. మీరు చూస్తారు కదా మాకు నిత్యావసరాలు వాడుకోవడానికి ఏంటంటే చిన్న బుట్లు అనమాట. రెండు రెండు తీసుకున్నాం చిన్న బుట్లు అయితే. ఆ రెండింటికన్నా కొంచెం పెద్ద బుట్ట ఇది, ఇది ఒకటి తీసుకున్నాము. ఇంకొకటి ఏమొచ్చి మనకు తట్ట అనమాట. ఇది చాలా విధాలుగా యూజ్ అవుతుంది. ఇదే అని కాదు, మాకు నిత్యావసరాలకి ఉపయోగించుకోవడానికి అయితే చాలా విధాలుగా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. సో వీటి కోసమనే మ్యాక్సిమం. అలాగే దాంతోపాటు పండగ సంత అనమాట. మీరు చూసారు పండగ సంత అంతా ఎలాగుందో. కానీ మేమైతే వెళ్ళి పండగ సంతలో కూడా బట్టలు ఇంట్లో వాళ్ళందరికీ కొనడం, ఇల్లుని మళ్ళీ కొంచెం శుభ్రపరచాలి కదా, దానికోసమని సున్నం ఒకటి తీసుకున్నాము. సో ఇట్లాగా కొన్ని తీసుకోవడానికని వెళ్ళామన్నమాట. ఫ్రెండ్స్ వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే కామెంట్ చేయండి. అలాగే మా ట్రైబల్ కల్చర్ గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Tribal vlogger YouTube channel అనమాట. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.